అక్కడ సాయంత్రం బ్రీజెస్ అనమాట. అక్కడ ఉన్న సముద్రం వచ్చే గాలులు, ఆ పౌర్ణమి, అక్కడ కార్తీక మాసం సమయం. కార్తీక మాసంలో స్పెషల్ ఏంటంటే ప్రతి చెట్టు కూడా చాలా సుగంధంగా ఆ ఫ్రాగ్రెన్స్ వస్తుంటుంది. చల్లని బ్రీజెస్కి, ఆ ఫ్రాగ్రెన్స్కి, ఆ చంద్రుని కాంతి వెన్నెలకి చైతన్య మహాప్రభు ఒక దివ్యమైన మహాభావ ప్రకాశ స్థాయికి వెళ్ళిపోతారు. ఫస్ట్ వేణుగానం వినబడుతుంది. ఆ వేణుగానం విన్నంత మాత్రాన ఆయన ఉన్మాద స్థితికి పోతారు. అలాంటి మానసిక ప్రశాంతతలో వేణుగానం, చల్లని గాలి, చంద్రుని కాంతి, జగన్నాథ వల్లభ గార్డెన్లో ఒక చక్కన ఒక సరస్సు కూడా ఉంటుంది. ఆ ప్రకృతి, ఆ అందాల మధ్యలో ఫస్ట్ శ్రీకృష్ణ భగవానుడు మనకిచ్చే రూపం పేరు ఏంటంటే, దూరంగా ఆ వెన్నెల కాంతిలో ఆ నీలమేఘ శరీరం కూడా చైతన్య మహాప్రభు కనిపించలేదు. భగవంతుడు మనకు దర్శనమిస్తే ఆయన మనకు దర్శనమిచ్చేవి ఏంటంటే మొట్టమొదటి భక్తుడికి ఆయన కళ్ళు. When Krishna Prema arises, మీరందరూ శ్రీకృష్ణ భగవాన్ you can see the eyes. Krishna reveals the endless sweetness of his beautiful body to eager eyes of his loving devotee Shyama. You know that's called Shyama sweetness. ఎప్పుడైతే చైతన్య మహాప్రభు శ్రీకృష్ణ భగవాన్ కళ్ళు చూసారో, the Shyama sweetness, తన మనస్సు తన అవయవాలు కూడా తన రెండు కళ్ళు సరిపోవట్లేదు, తన మనస్సు తన శరీరాలు కూడా ఇంకా కళ్ళు పెరిగిపోతే బాగున్నే, ఒక కళ్ళుతో చూడలేకపోతున్నా ఆయన్ని, ఆయన కళ్ళుని చూడలేకపోతున్నాను. And trembling, weeping and weeping become stunned అయిపోయారు ఆ కళ్ళు చూసి. ఆ చీకట్లో తన శరీరం దర్శనం ఇవ్వట్లే కానీ తన కళ్ళు కదులుకుంటూ వస్తున్నాయి. చైతన్య మహాప్రభు ముందు ఆయనే కృష్ణ అయినప్పటికీ భగవంతుడు మనకి ఎలా దర్శనమిస్తారు అని చెప్పే విధానంలో మాధురి కదంబని అనే గ్రంథంలో విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ గారు క్లియర్గా మెన్షన్ చేశారు. దాన్ని సీక్వెన్స్ ఆఫ్ స్మృతి అంటారు. స్మృతి స్మృతి ఏ విధంగా ఒక్కొక్క ఒక్కొక్క అవయవము భగవంతుడు దర్శనమిస్తారు. ఒక కృష్ణకి చైతన్యములు ఉండి, ఒక కృష్ణకి భక్తులు అయ్యి ఉండి ఆ కృష్ణుడు ఏ విధంగా మనకి దర్శనమిస్తారో మనకి తెలియకపోతే మన భక్తి ఇంకెందుకు? చంద్రుడు కాంతి అయినప్పుడు కూడా తన శరీరం మొత్తం కనిపించినా కూడా తన కళ్ళు మాత్రం కమల నేత్ర కదులుతున్నాయి. ఆ కమల నేత్రకి చైతన్య మహాప్రభు వీపింగ్ అండ్ తర్వాత ఇమీడియట్గా కళ్ళు చూసి చైతన్య మహాప్రభు కళ్ళు తిరిగి పడిపోయారు. You know అందం చూసి spot fainted. Faint means like this. తన భక్తుడు పడిపోయినప్పుడు చైతన్య మహాప్రభుకి దెబ్బలు తగిలిపోతాయి. అండ్ ఆ కృష్ణ శ్రీకృష్ణ భగవానుడు పరిగెట్టుకుంటూ వస్తారు చైతన్య మహాప్రభు దగ్గరికి వచ్చి, నో రెండో దర్శనం, రెండో స్మృతి ఏంటి?
In order to awaken the devotee who is fainted, Krishna fills his nose with his fragrance. పోయారనుకోండి, ఆయన ఆయన ఫెయింట్ అయిపోయారు. ఇప్పుడు తనకి మేల్కొల్పాలి. మేల్కొల్పడానికి ఫస్ట్ తన నోస్ దగ్గరికి వెళ్ళి the fragrance, Musk, Musk అంటే మస్క్ ఫ్రాగ్రెన్స్, భగవంతుడి యొక్క ఫ్రాగ్రెన్స్ అలాంటిది. ఆ మస్క్ ఫ్రాగ్రెన్స్తో చైతన్య మహాప్రభు నోస్, ఆ నోస్ దగ్గర ఫ్రాగ్రెన్స్ బాగా విపరీతంగా ఆయన్ని షివరింగ్ చేస్తుంటుంది అనమాట. ఎందుకంటే పడిపోయారు ఫెయింట్ అయ్యి. ఎప్పుడైతే ఆ ఫ్రాగ్రెన్స్ వెళ్ళిందో చైతన్య మహాప్రభు నోస్లోకి, మహాప్రభు మళ్ళీ రెండోసారి ఫెయింట్ అయిపోయారు. ఫస్ట్ కళ్ళుకే ఆయన స్పృహ పడిపోతే ఇంకా డీప్గా ఇంకా వెళ్ళిపోతున్నారు. నోస్ని యాక్టివేట్ చేశారు. నౌ తన voice, Krishna rescues devotees once again by reviving him with his melodious voice. Whispering చేస్తుండ్రు, ఏ లేవు అంటాం కదా ప్రేమతో, like this, my dear devotee, నా ప్రియమైన భక్తుడా, నేను ఇంకా నీ యొక్క కంట్రోల్లో వచ్చేసాను, నేను నేను నీ కంట్రోల్లోకి వచ్చేసాను, నువ్వు మరీ అంత ఓవర్ అయిపోకు, ఓవర్ అంటే ఎక్కువ ఫెయింట్ అయిపోయావు నువ్వు, నేను నీ కంట్రోల్లో వచ్చేసాను ఇంకా. అంటే భగవంతుడు తన భక్తుడి కంట్రోల్లోకి వచ్చేసాడు. Just experience my sweetness and fulfil your heart desire. In this way Krishna appears to the Prema Bhakta's ears with his third sweetness. Surcharged all the devotees' senses try to hear, observe sweet melody of his beloved Lord's voice. Unable to contain ecstasy, the devotee faints again. Now, కలియుగంలో భగవంతుడు మన కళ్ళకి కనిపించలేదు. ఆ నోస్ ఫ్రాగ్రెన్స్ కూడా, fragrance very very powerful you know. Even Kumaras కూడా శ్రీకృష్ణ భగవాన్ యొక్క పాదాల నుంచి తులసి ఫ్రాగ్రెన్స్ చూశారు. నువ్వు ఇక్కడ చైతన్య మహాప్రభు ఫీల్ అయ్యే ఫ్రాగ్రెన్స్ మస్క్, దాని ఫ్రాగ్రెన్స్ తీసుకున్నారు. ఆ రెండు ఫస్ట్ ఫ్రాగ్రెన్స్ చూస్తే ఫెయింటే, ఇంకా డీప్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆయనకి ఫ్రాగ్రెన్స్ వచ్చింది, ఈ will deep. చూడండి రోజ్, ఈ రోజు కూడా Lord, so this Lord offering flowers already. ఈ ఫ్రాగ్రెన్స్ మనం ఎవరు క్రియేట్ చేయలేదు, ఎవరు క్రియేట్ చేయలేం మనం. ఈ వా మీరు ఏదైతే ఫ్లవర్స్కి ఫ్రాగ్రెన్స్ వచ్చాయో, this all fragrance came from Krishna body. అవి తేనె కోసం వస్తాయి అనుకుంటారా? లేదు, తేనెటీగలు మేడై పరిగెట్టి వస్తాయి ఆ ఫ్రాగ్రెన్స్ కోసం. ఆ వాయిస్ ఏం చెప్తుంది? నా ప్రియమైన భక్తుడా, నేను నీ ఆధీనంలోకి వచ్చాను. The same voice, the Krishna, the sweet voice. మీరు చెప్పిన హరే కృష్ణ మంత్రం ఉందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అది మీ వాయిస్, అది కృష్ణుడి వాయిస్ కాదు. వాయిస్ మీదే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ వాయిస్ మీదే. ఆ వాయిస్ భౌతికమైన వాయిస్ కదా.
But you are forming one Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. ఆ మీరు క్రియేట్ చేసిన ఈ హరే వాయిస్లో కృష్ణ స్వీట్ వాయిస్ ఎంటర్ అవుతుంది. Now it's close and this is a flower, this is Krishna voice. మీరు ఎప్పుడైతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే, అప్పుడు లోపల ఇంకో అవతారం వస్తుంది. That is called శుద్ధనామ, that's called flower. It's close up. ఈ వాయిస్ బయట మీదే, నా చేతులు కనబడుతున్నాయి కదా, ఇదంతా మీ వాయిసే. బట్ మీరు ఎప్పుడైతే హరే కృష్ణ అన్నారో అవతారం ఏంటి? This rose. This rose rose is nothing but శుద్ధనామ. ఇది కృష్ణుడి వాయిస్, ఇది కృష్ణ వాయిస్, ఇది కృష్ణ శబ్దం, అవతారం. ఈ ఆ వాయిస్ ఏం చెప్తుంది? నేను నీ కంట్రోల్లోకి వచ్చాను అంటుంది ఈ శబ్దం, లోపల ఉన్న శబ్దం. దీన్ని ఎవరు కవర్ చేశారు? మీ వాయిస్ కవర్ చేశారు. మీరు హరే కృష్ణ మంత్రం చెప్పినప్పుడు కేవలం మీ వాయిస్ వినడం లేదనమాట. మీ వాయిస్లో దాగున్న ఇంకొకరు ఉన్నారు, ఆయన శుద్ధనామం, అదే కృష్ణుడి voice. This slightly going to your ears, this Krishna voice, sweetness. And this sweet voice, మీరు చెప్పిన హరే కృష్ణ మంత్ర శబ్దంలో ఉన్న దాగున్న the Krishna sweet voice goes to your heart, హృదయంలోకి వెళ్తుంది. అప్పుడు ఎప్పుడైతే కృష్ణుడు టచ్ చేశారో ద కలి ఇగో అవతార శబ్ద అవతార, మీ హృదయంలో కుచించకపోయిన ఆ నిత్యబద్ధ వాసనలన్నీ రిమూవ్ అయ్యి your heart like lotus, Chidananda lotus flower. Once మీ హృదయంలో ఆ భగవంతుడి ప్రేమ ఆవిర్భావం జరిగినప్పుడు, the lotus flower awakening స్టేట్కి వచ్చినప్పుడు, మీరు ఏ విధంగా బయట కమల పువ్వులో మీరు ఎంత బురదేసినా అది బయట జారిపోతుందో, మీరు హరే కృష్ణ మంత్రం జపం చేశాక ఆ కమలం వికసించిన తర్వాత ఏ బయట వాసనలు కూడా లోపలికి ఎంటర్ కాలేవు. ఎందుకంటే your body completely anointed with Krishna Prema. This is called శుద్ధనామ. This called aim of life. Everyone take the Krishna voice. This కలియుగంలో మన భగవంతుని చూడకపోయినప్పటికీ you can experience the the pure Krishna Prema in Hare Krishna mantra. అంత ప్రేమ దాగుంది ఆ వాయిస్లో. ఆ వాయిస్ ఇక్కడ ఏం చెప్తుంది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నా ప్రియమైన భక్తులారా, మీరు ఎప్పుడైతే మీరు కృష్ణుడి నామం వినేశారో మీరు కృష్ణుడు కొనేసినట్టే. పద్మపురాణం చెప్పింది, ఎవరైతే కృష్ణ నామం వింటారో, కృష్ణ కృష్ణ హరే కృష్ణ, చూడండి ఎంత మంచి టేస్టీగా ఉంది, హరే కృష్ణ అని చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఫైవ్ టైమ్స్ చెప్పండి ప్రేమతో, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వినండి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. This is the <laughs> mantra. చూడండి ఎంత బాగా యాక్టివేట్ చేసింది. ఫైవ్ ఐదు సార్లు చెప్పాం. ప్రేమ మంత్రం అది. ఓన్లీ కృష్ణ ప్రేమ కోసమే చేయాలి. ఏం అడగకూడదు మంత్రంతో. మీరు మంత్రంతో ఏం అడిగినా కూడా అది అంత ప్రేమ రుచించదు. మనం ఏమి కోరికలు కోరకూడదు మంత్రం జపం చేసినప్పుడు, లేకపోతే ఒరిజినల్ ప్రేమ మిస్ అయిపోతారు. ఇప్పుడు చూస్తే మనం ఐదు సార్లు చెప్పినాం, ఎంత యాక్టివేషన్ అయింది. It's call Krishna consciousness. Krishna consciousness seventeen twenty eights of Krishna Nama one పూస, రెండో పూస అలాగ ఎంటర్ అయ్యి హృదయమంతా పరివర్తన. కృష్ణ నామములోనే అన్ని లీలలు ఉన్నాయి. మీరు సపరేట్గా ఏం చేయనవసరం లేదు. ఇది మూడో స్థాయి. Now Krishna touching. నేను ఓన్లీ నాలుగు దశలు చెప్తా, రిమైనింగ్ మూడు రేపు చెప్తా. There are స్మృతీస్ అనమాట. ఓకే, there are స్మృతీస్, సెవెన్ స్మృతీస్, ఏడు స్మృతులు ఉంటాయి. సో చైతన్య మహాప్రభు వల్ల మనకి అట్లీస్ట్ ఒక్క స్మృతి దొరికింది. ఆ ఏడు మనం చూడలేదు, కానీ ఒక్క స్మృతికే మనం మ్యాడ్ అయిపోతున్నాం. ఆ ఒక్క స్మృతి వల్లే క్లాసులో కూర్చున్నారు. ఏడు స్మృతులు చూస్తే ఇక్కడ ఉంటారా మీరు? ఆ అట్లీస్ట్ చైతన్య మహాప్రభు ఇచ్చిన హరే కృష్ణ ఆ శుద్ధనామం, ఆ స్వీట్ వాయిస్, ఆ స్వీట్ వాయిస్ వింటే చాలు, ఇంకేం కావాలి మీ లైఫ్కి? ఇది ఇది ఈ కలియుగంలో చాలులేండి. మన ఏడు స్మృతుల్లో చూసిన అవసరం లేదు. కళ్ళు, ఆయన నోస్, ఆయన టచ్, అన్నీ. There are so many things is there Krishna. కాబట్టి ఆ ఒక్క స్మృతి, that Smriti enough for your life. ఒక్క స్మృతి చాలు మీ జీవితం. ఆల్ మానసిక problems be evaporated in your life. ఒక్క స్మృతి.
మీరు నిజమైన Krishna sweetness, that medicine, the sweet voice మీరు మర్చిపోయారు మీ జీవితంలో. మీ చెవులతో ఏదేదో వింటున్నారు, అందుకే ఇన్ని ప్రాబ్లమ్స్. సో మానసిక ఆరోగ్యం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటామంటే the jiva touching the Krishna voice, the Krishna sweet voice, the శుద్ధనామ, then you will be controlled by Krishna. Throughout the day you are in the Brahmabhuta ప్రశాంతాత్మ. శోచతి నకాంక్షతి. <laughs>